గాయస్, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే కొల్లూరు గ్రామం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి కొల్లూరు స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి, ఇది చూసారు కదా, ఈ లొకేషన్ మొత్తం కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచే చాలా గ్రామాల నుంచి, చాలా విలేజెస్ నుంచి జనాలు ఇక్కడ దాకా ఆటోలు పెట్టుకొని, ట్రాక్టర్లు పెట్టుకొని, బైక్లు వేసుకొని వచ్చి ఈ ప్లేస్ మొత్తం తవ్వుతారు. కొల్లూరులో ముఖ్యంగా మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే పంతులు గారి చేను అంటారు. మీకు తెలిసి ఉండదు, మీ పెద్దవాళ్ళని అడగండి చెప్తారు. పంతులు గారి చేను అంటే చాలా ఫేమస్. ఎందుకంటే ఆ ఊర్లో కొల్లూరులో పంతులు గారు అప్పుడు ఒక ఆయన ఉండేవాడు, పెద్ద ఆయన. ఈ పొలాలు మొత్తం కూడా ఆయనయే. బ్రిటిష్ వాళ్ళు వెళ్తా వెళ్తా మైనింగ్ జరిపింది కూడా ఇక్కడే. సో కోహినూరు వజ్రమే కాదు, కోహినూరు వజ్రంతో పాటు కొన్ని వేల లక్షల వజ్రాలు జల్లెడ బట్టి ఇక్కడ ఈ మట్టిని ఇక్కడ నుంచి తీసుకెళ్లారు. అప్పటి నుంచి ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయని ఒక పుకారు అయితే బయటకు వచ్చింది. చూడండి, కొంతమంది ఆటోలు ట్రాక్టర్లు పెట్టుకొని చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా ప్రతిరోజు వచ్చి ఇక్కడ మైనింగ్స్ జరుపుతారు. చూసారా ఎంత పెద్ద గుంత తవ్వారు. పెద్ద పెద్ద గడ్డపారలు సలకపారలు తీసుకొచ్చి ఇది మొత్తం తవ్వుతూ ఉంటారు. సో మార్నింగ్ మొత్తం ఏమో అటువైపు తవ్వుతారు. అదిగోండి ఆ పంతులు గారి పొలం అటువైపు, ఆయనకి చాలా భూమి ఉంది, కొన్ని వందల ఎకరాలు ఆయనదే. అదిగోండి ఆ అడవిలో మొత్తం అక్కడక్కడ ఎర్రమట్టిని చూసారా, తవ్వి మీకు క్లియర్గా కనిపిస్తూనే ఉంటుంది. అక్కడ అదిగోండి చెట్ల కింద అటువైపు, ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదిగో చూసారా ఇక్కడ, ఇదిగోండి ఇది కూడా మొత్తం ఇవన్నీ చూసారా గుంతలు ఎలా ఉన్నాయో. ఇక్కడ నుంచి పంతులు గారి చేను స్టార్ట్ అవుతుంది, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి అన్ని పెద్ద పెద్ద గుంతలు. ఇదిగోండి ఎక్కడ చూసినా ఎర్రమట్టి మొత్తం తవ్వడం చూసారా, చిన్న చిన్న రాళ్ళన్నీ బయటపడ్డాయి. సో ఇలా మొత్తం స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి ఆయనకి కనీసం ఒక ఏడు వందలు ఐదు వందల ఎకరాల దాకా ఉంది. ఆ కనిపించే కొండ దాకా మొత్తం పంతులు గారి చేను అంటారు. కొన్ని వందల మంది జనం ఇప్పుడు ఆ లోపల చెట్ల లోపల తవ్వుతూ ఉంటారు. కొల్లూరు గ్రామం వచ్చేసరికి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ అడవికి వెనకాలే కొల్లూరు గ్రామం. ఓకే, ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది కదా ఇప్పుడు తవ్వకాలు ఎలా జరుపుతున్నారు, ఎవరి దగ్గర ఎన్ని వజ్రాలు ఉన్నాయి మొత్తం కూడా చూద్దాం వెళ్ళి. ఓకే, వెళ్దాం పదండి.
ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు ఒకసారి పోస్టర్ అయితే చూడండి. అమర్నాథ్ స్పెషల్ యాత్ర తక్కువ బడ్జెట్ లో అయితే స్టార్ట్ అవుతుంది. దీన్ని కండక్ట్ చేస్తుంది ఇండిగా ట్రావెల్స్ వాళ్ళు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏడో నెల పదో తారీఖు అయితే స్టార్ట్ అవుతుంది. ఈ జర్నీలో మొత్తం పదిహేను రోజుల్లో పద్దెనిమిది క్షేత్రాలు అయితే చూపిస్తారు మీకు. ఈ పద్దెనిమిది క్షేత్రాలు న్యూఢిల్లీలో ఉన్న కురుక్షేత్రానికి సంబంధించిన దేవాలయాలు, తర్వాత అమృత్సర్లో ఉన్న గోల్డెన్ టెంపుల్ కానివ్వండి, తర్వాత కాట్రాలో ఉన్న దేవాలయాలు, జమ్మూలో ఉన్నవి, శ్రీనగర్ లో ఉన్న దేవాలయాలు, చివరిలో అమర్నాథ్ యాత్ర. మొత్తం పద్దెనిమిది క్షేత్రాలు పదిహేను రోజుల్లో చూపిస్తారు. ఈ పదిహేను రోజులు మీకు మార్నింగ్ టీ, కాఫీ, తర్వాత టిఫిన్ కూడా, మధ్యాహ్నం ఆంధ్ర భోజనం, రాత్రికి మళ్ళీ టిఫిన్, మొత్తం ఫ్రీగా వాళ్లే ప్రొవైడ్ చేస్తారు. ఇంకా మీతో పాటు ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక టూరిస్ట్ గైడ్ కూడా ఉంటాడు. ప్రతిదీ కూడా మీకు అర్థమయ్యేలాగా అన్ని వివరించి చెప్తారు. ఇంకోటి ఏంటంటే మీరు ఎంత సేఫ్ గా అయితే ఇక్కడ నుంచి వెళ్తారో అంతే సేఫ్ గా మిమ్మల్ని తిరిగి తీసుకొస్తారు. ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే పక్కన పోస్టర్లు ఇండిగా ట్రావెల్స్ వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అయితే ఉన్నాయి, వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళని అడిగి క్లారిఫై చేసుకోండి. Okay, thank you.
Guys, ఇక్కడ నుంచి చూడండి, ఇదే కోళ్ళూరు మొత్తం కూడా పంతులు గారి చేను అంటారు. కొన్ని వందల గుంతలు, వేల గుంతలు ఉంటాయి ఇక్కడ వచ్చేసరికి. లక్షల్లో ఉన్న ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అదిగోండి, అదొక పెద్ద చెరువు. ఆ చెరువులో తవ్వుతారు అన్ని. చూసారా ఎన్ని గుంతలు ఉన్నాయో? ఇంకా ఒకళ్ళు ఇద్దరు వస్తారు కదా వెహికల్ మీద, వాళ్ళు కూర్చొని వేరుతూ ఉంటారు. అదిగోండి, ఇప్పుడు ప్రజెంట్ అయితే మొత్తం ఆటోలు గుడారాలు పెట్టుకొని నాలుగు రోజులు వారం రోజులు ఇక్కడే ఉండి అసలు అదొక పెద్ద సాహసం లాగా చేస్తున్నారు. వజ్రాలు వజ్రాలు వజ్రాలు, అదొక్కటే. ఇంకా వాళ్ళకి తిండి తిప్పలు నిద్ర ఏమీ ఉండదు, వజ్రాలు వజ్రాలు. అది చూసారు అట్లా ఉందో? సో మీకు చెప్పే కదా కోళ్ళూరు, కోళ్ళూరు అదిగోండి చాలా దూరంలో కొండ కింద ఉంది చూసారా కోళ్ళూరు. చాలా దూరం ఉందిలేండి, మీకు తర్వాత చూపిస్తా ఊరు. ముందైతే ఈ వజ్రాలు ఏరుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్దాం. అసలు వాళ్ళకి వజ్రాలు దొరుకుతున్నాయా, ఎన్ని రోజులు అయిందో ఒకసారి అడుగుదాం. ఓకే, ఖచ్చితంగా వాళ్ళు మన కెమెరా చూసి మాట్లాడటానికి ఇబ్బందిగా ఫీల్ అవుతారు, మొహమాట పడతారు. కానీ తీస్తా, అయినా వీడియో తీస్తా. ఓకే, వెళ్దాం రండి. ఏమైనా దొరికినాయా? దొరకలేదా? ఏ ఊరు? సత్తెనపల్లి. ఎవరో దొరకలేదా? ఏంది పెద్ద దొరికినాయా ఏమన్నా?
నేను ఎప్పుడు వెళ్ళాను.
ఇప్పుడేనా? ఇంకెవరైనా ఇప్పుడే వచ్చినట్టు చదువుతారా? ఏంది ఎవరి దగ్గర మిషన్లు ఏమైనా ఉన్నాయా?
లేదు.
మరి ఎట్లా తెలిసిద్ది మీకు వజ్రం అని?
ఏముంది, అర్థం ఉండి తర్వాత.
ఇప్పుడు ఏరుకొని పోయిన తర్వాత చూపించడమా? కానీ కానీ కష్టపడు.
ఏం లేవు.
నీళ్ళు కూడా దగ్గర పెట్టుకున్నారు కదా మీరు, ఇంకా నీళ్ళు కూడా పెట్టుకుని ఎత్తుతున్నారుగా. ఏంది
తేనె రాళ్ళు మాత్రం దొరికినాయి.
ఇక్కడ ఉండేదా ఏ అన్నారుగా?
పోయిన వారం వాళ్ళకి దొరికిందన్న.
అవునా?
యూట్యూబ్లో కూడా వచ్చింది ఇక, అతను పెట్టాడు యూట్యూబర్, చేతిలో పట్టుకొని ఇదే రాయి ఇదే రాయి అని.
ఆహా,
ఈరోజు ఆయన వాళ్ళకే దొరికింది.
అవి కన్ఫామ్గా చెప్పలేం కదా.
అమ్మాడు ప్యూర్ డైమండ్.
అమ్మడం కూడా.
మేము ఉన్నాం పోయిన ఆదివారం మేము ఉన్నాం.
అవునా? పోయిన ఆదివారం దొరికింది
నాలుగున్నర మూడు ఆ టైంలో దొరికింది.
ముసలానికి ఆయనకా?
ముసలాయనే కాదు, అమ్మ ఇద్దరు కూర్చున్నారు, మూడు అతను.
ఆహా,
అప్పుడు నాలుగు
అయితే దొరుకుతున్నాయి నిజంగానే. పంతులు గారు చేయనంటే ఇదే ఇప్పుడు ఇదేగా ఫేమస్ గట్టిగా.
ఇదేగా ఫేమస్
మరి రీసెంట్గా ఎవరో దొరకలేదన్న ఆదివారం కాకుండా ఈ రెండు రోజుల్లో
దొరికినాయి అంట.
దొరికింది అమ్ముకున్న చెవులు.
ఎవరు పట్టినా దొరుకుతున్నాయి అమ్ముకుంటున్నారు కానీ కళ్ళారా చూసిన వాళ్ళు ఎవరు లేరు. మళ్ళీ వాళ్ళు
ఇదిగో వాళ్ళది మేము చూసామన్నా, వాళ్ళదైతే మాకు తెలియదు కానీ పోయిన ఆదివారం వాళ్ళ దొరికింది.
అరవై వేల అరవై లక్షల
అరవై వేలు చిన్నది
అరవై లక్షలు అంటే ఇంకో నెల రెస్ట్ తీసుకుంటారులే.
అప్పుడు యూట్యూబర్కి చూపించారు అది అక్కడ. మేము అప్పుడు వెళ్ళి చూసాం. మా గడ్డ పొలిగే తీసుకుని వెళ్ళి తోగున్నారు. ఏంది అలా సరదాగా వచ్చారు, రెండు పోట్లు వేశారు.
మరేంది వజ్రం అనేది అరవై వేలకు అమ్ముకోవడం ఏందన్న? ఏదైనా కాస్ట్ చిన్నదా
చిన్నది చిన్నది చిన్నది
ముక్కు పుడకలోది.
అన్న? ఎలా కనిపెడుతున్నారన్న వాటిని?
నా వజ్రం తెలీదా?
వజ్రం అంటే ఇంకా దగదగ మెరుస్తూ ఉంటుంది వజ్రాలు అంటే మనం అంత చూసింది లేదులే ఇప్పుడు దాకా.
అది చూడ అది చూడంగానే కళ్ళు చదువుతాయన్న. అది అలా దొరకాలనే ఈ పోరాటం.
ఏదైనా కొంచెం వింత కనపడుతుంటే ఒకటి అట్రాక్షన్ అవుతూ ఉంటుంది, దాన్ని బట్టి కనిపెడతాం.
కనిపెట్టమే
మీకేం దొరకలేదా? తేనె రాళ్ళే
తేను రానులే. ఆ దేవుడు మరి ఎప్పుడు ఇస్తాడు ఏ ఓడియం బోర్డు పో పో అది ఒక్కసారికి రెండు సార్లకే ఇస్తే ఏడాలి అవుతాం.
చేసుకుంటే పోవడమే పని. ఇప్పుడు కొంతమంది ఒక రోజే దొరికిద్ది, కొంతమందికి నెల రోజులు కష్టపడినా దొరకకపోవచ్చు, చెప్పలేం.
చెప్ప చెప్పాలి.
తిరుగుతున్నారు, వాళ్ళకేం లేదు పాపం.
నెల నుంచి డైలీ సర్వీస్ వాళ్ళు అడిగొప్పల
అడుగొప్పల. మీరు ఎక్కడి నుంచి?
నర్సాపేట మాది.
నరసరావుపేట నుంచి వచ్చారా? నరసరావుపేట,
అది అక్కడ రాజమండ్రి నుంచి వచ్చారు, అది అక్కడ చదువుతున్నారు ఆడవాళ్ళు. మాది నర్సాపేట, రాజమండ్రి నుంచి వచ్చారంట, అంతా ఆడవాళ్ళు వచ్చి
రాజమండ్రి.
రాజమండ్రికి ఇంకా అవతల
అవతల. ఇంకా వాళ్ళకేమనుకోవాలా, తిరుపతి నుంచి వచ్చారు, చెన్నై నుంచి వచ్చారు పోయిన ఆదివారం. వాళ్ళు వచ్చి అప్పటికి వారం చెన్నై,
ప్లేస్ బాగా స్ప్రెడ్ అయిపోయింది ఒకరి నుంచి ఒకరికి.
హైదరాబాద్ నుంచి వచ్చారు. అతనికి పోయిన వారం మేమే అక్కడ దాకా తీసుకెళ్ళి నల్లగొండ దాకా తీసుకెళ్ళి వదిలిపెట్టాము బండి మీద.
బాగానే వస్తున్నారు.
ఎక్కడికి తగ్గట్లేదన్నా.
ఎక్కువ ఎప్పుడు వస్తున్నారన్నా?
ఇదొకటి శ్రీరాంపురం, శ్రీరాంపురం మన కొండ తవ్వారు కదా
వచ్చిందాక
అదొకటి, ఇదొకటి, పోతే బల్లగట్టు గుడిమెట్ల,
పొర్లకట్టు,
అదేడా
కోసూరు నుంచి వెళ్ళాలి
పుట్లపాడు,
అటు నుంచా?
పేట.
అచ్చంపేట, అది ఇంకా ఫేమస్.
అచ్చంపేట రోడ్డు.
అది
మరి అటు పోవాలా రాయలసీమకి వెళ్ళి జొన్నలగిరా?
అటంతా మేము మేము పోలేము, అంత జర్నీ చేయలేము మేము.
మనకి దగ్గరలో ఇంక ఇదే నయం అనుకున్నా కదా.
మనకి ఇది దగ్గర కన్నా అందుకు కాస్త ఒక గంట రెండు గంటల జర్నీలో వచ్చేయచ్చు. ఇక్కడ పొలాల్లో ఎలా ఉంటుందో.
అదే అదే
లేదన్న మేము నాలుగింటికల్లా బయలుదేరాం. రేపు రా, ఆదివారం మళ్ళీ
వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి. ఇంకా నేను రాలేను, నేను ఊరు వెళ్ళిపోతా రేపు మంగళవారం. నేను చెన్నైలో పనిచేస్తాను.
చెన్నై. మరి ఈ గుడారాలు వేసుకొని వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎక్కడ నుంచి? దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఇంకా రెండు మూడు రోజులు ఉండేవాళ్ళు
వాళ్ళంతా దూరం ఎలా
ఎలా ఉంటారు ఇక్కడ? ఏముందండి
ఏంది అక్కడ హోటల్ ఉంది ఎదురు ఉందంట.
ఎక్కడ
ఇది గుడారమే అన్న, హోటల్ అంటే గుడారమే.
హోటల్ కూడా?
టీ, సిగరెట్లు, పానపరాగులు, భోజనం. ఇప్పుడు మేము నలుగురం కలిసి భోజనం ఆర్డర్ చెప్పామనుకో వండి తీసుకొచ్చి ఇస్తారు.
అలాంటి ఒక హోటల్ కూడా ఏర్పాటు చేశారా?
ఇది ఇప్పుడు నుంచే గత నాలుగు నెలల నుంచి జరుగుతుంది ఇది బాగా.
కానీ ఈ సంవత్సరం ఎంత ఎండిపోవటం, మళ్ళీ మళ్ళీ వచ్చి ఎత్తుకునేది కాదు ఇది సేటు.
కాదు ఇది.
ఇది బాగా ప్లస్ పాయింట్ అయింది అందుకే ఈ సంవత్సరం.
నేను ఎప్పుడు పాతికేళ్ల కిందట అనుకున్నా పంతులు గారి పొలానికి వెళ్దామని. డ్యామ్ కట్టారు, మొత్తం ఆగిపోయింది. మళ్ళీ డ్యామ్ ఎండింది, నేను వచ్చాను. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వచ్చాను.
ఇక్కడ వాళ్ళు కాదు కానీ ఏదో దూరం వాళ్ళే ఎక్కువ మంది.
అంతా దూరం వాళ్ళే, ఇక్కడ వాళ్ళు ఎవరు లేరన్న, ఎక్కువ శాతం దూరం వాళ్ళే. వాళ్ళు ఏంటంటే ఒక వారం పది రోజులు ఉంటారు.
చూద్దామంటే దొరకట్లేదు డైమండ్ అసలు. మేము ఇప్పుడు ఒకసారి కూడా చూడలే.
ఏ దగ్గర ఉన్నా చూపి
ఎవరి దగ్గర ఉన్నా కానీ ముందు చూపించట్లే. ఇయ్యే కన్నా తేనరాలంటే ఈ బంక బంక నున్నగుండేవి తేనరాలు. ఇంక ఏ దొరుకుతున్నాయి ఆడ
పిల్లలు కూడా దొరుకుతున్నాయి రాతన్న.
రాత అదృష్టాన్ని బట్టి.
తినే రాత.
అదేలేనా ఒకళ్ళకి
ఆ దాంట్లో ఉన్నాయి చేపెట్టి చూడు ఎలా ఉంటాయో.
ఫస్ట్ రోజే దొరకదు ఒకళ్ళకి, ఇంకొకరికి నేల ఎత్తుకున్నా దొరకదు.
అది మొన్న వచ్చారు కొట్టుకొని వెళ్ళిపోలే వాళ్ళు, అరవై వేలు అంట. తక్కువని వచ్చారు, రెండు గంటలు కొట్టుకున్నారు.
రెండు గంటలోనే దొరికింది.
కొనుక్కునే వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు?
కొనుక్కునే కానీ
వాళ్ళే వస్తారు వేడకు కూడా, ఏడైనా అమ్ముకోవచ్చు.
ఉండ చాలా
చక్కగా వస్తారు.
ఇవన్నీ గుండ్రాలు లాగానే ఉన్నాయి కన్నా,
అయితే పిల్లలు ఆడుకుంటారులే అని చెప్పి ఆడ నాలుగు వేసా దాంట్లో గై తేనరాళ్ళు.
ఇవన్నీ తేనరాలేగా. కనీసం వజ్రానికి దగ్గరలో ఉన్నది కూడా ఏం అర్థం కావట్లేదే.
సేమ్ అదే పాయింట్ ఇంకా అట్లా.
ఇంకా అదే పాయింట్, కాకపోతే అది ఫుల్ వైట్ ఉంటుంది,
మరి ఇంకా
ఇంకా వైట్
దగ్గర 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 మెరిసింది. ఇది ఏంటంటే
వేర్లో.
కళే వేరు.
చూడగానే మనం చూపించి దాని మీదకి వెళ్ళిపోద్ది.
ఇగో మొన్న వచ్చారు, కొట్టుకున్నారు, వెళ్ళిపోయారు. మళ్ళీ ఇవాళ వచ్చారు, ఇవాళ కొట్టుకొని వెళ్తారు వాళ్ళు.
గట్టిగా ఉందన్న. ఇలాగే ఉంటాయి అయితే, కాదు ఇంకా మెరుపు ఉండాలి.
వైట్, ఫుల్ వైట్ అన్న.
ఎక్కువ గుండ్రాళ్ళు తేనరాళ్ళే ఉన్నాయి. మీదెవరు బాబా? అడుగోపలా. మరేంది ఏమన్నా ఉందే వచ్చిన దానికి కష్టానికి తగ్గది?
ఏం ఏం లేదు, వచ్చి
నెల ఎక్కడున్నారు మరి ఇప్పుడు దాకా?
ఇప్పుడు ఆ గొర్రెలు లేవు ఆడ వచ్చేదారులు
అవ్వలేదా నెల రోజులైనా? చెక్ చేయించావా మామూలుగా అసలు దొరికిన వాటిని? అవ్వలేదు ఇంకా.
ఇక్కడే ఉన్నారు, చూపించి చెక్ చేసేవాళ్ళు
వాళ్ళు గుడారం వేసుకొని ఉన్నారా?
వాళ్ళు ఏరుకుంటున్నారు.
వాళ్ళు ఏరుకుంటున్నారు, చెక్కింగ్ కూడా చేస్తున్నారు.
రాయికి రెండు రూపాయలు
చిన్న మిషన్ ఒకటి తెచ్చుకొని చెక్ చేసి ఆడే లైన్ చేస్తున్నారు అన్నమాట అయితే.
దొరకటమే వాళ్ళు వాళ్ళ పాయింట్ తెలిసిపోయిద్దిగా, వాళ్ళు ఎమ్మటనే బయలు వస్తారు కొనటానికి.
కానీ ఏదైనా ఏడ కొంచెం మనకు అర్థం కాని రేట్ ఇస్తారు కదా, ఇంకో ఎంత చెబితే అంత తీసుకోవాల్సిందే.
అంతేగా మరి. అన్నయ్యకి దొరికింది గుడిమెట్లలో పద్దెనిమిది లక్షలు అమ్మాడు అతనికి
ఎప్పుడు నిజమేనా?
మూడు నెలల క్రితం.
పద్దెనిమిది లక్షలు.
అన్నాడన్నా, నేను చే అబద్ధం ఎందుకు చెప్తా?
పద్దెనిమిది లక్షలకి అమ్మేవానా?
మీరు క్యారెక్టర్
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు అన్నా?
రెండేళ్ళు
ఎలా కనిపెట్టావు దాన్ని?
ఎందుకు తెలుసుగా.
అర్థమైపోయింది.
ఇంకా ఈ వేటకు వచ్చే వాళ్ళకి తెలియకుండా ఏముండదు.
అన్న ఎంత సైజు ఉందన్న అది?
నువ్వు అమ్మింది రాయి ఎంత సైజు ఉంది?
దీని మీద కొద్దిగా పెద్దది.
అది పద్దెనిమిది లక్షలకు పోయింది. అంటే ఇంక వాళ్ళు ఎక్కువైనా అమ్ముకోవచ్చు, కానీ నీకు వరకు అంతవరకు ఇచ్చారు.
అంతే.
అయితే ఇవన్నీ ఫేక్ కాదురా గోపి, వస్తున్నారు, ఎత్తుకుంటున్నారు, అమ్ముతూనే ఉన్నారు, పర్లేదు.
ఫేక్ అయితే మాత్రం కాదు.
అదే అదే అదే
నేను నేను వీడియో చూపిస్తా. యూట్యూబర్ ఈ వీడియో తీశాడు.
ఏ సార్ ఇదే పని మీద ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మేము ఇప్పుడే ఫస్ట్ టైం రావడం కానీ
వీడియో తీసిన మూడో రోజు పెట్టే పెట్టాడు.
అమ్మేశాను.
ఆ రోజు వీడియో తీసుకున్నాడు అన్న ఆదివారం.
వెంటనే అతను కాంటాక్ట్ అయ్యారు అబ్బాయిని,
ఇక్కడే ఉన్నాడు అతను.
యూట్యూబర్ కూడా. వాడు ఎత్తుకుంటున్నాడా?
మరి
అదే లేక తీసుకుంటే ఎత్తుకుంటా ఏడా ఉన్నారు.
ఈడే ఉన్నాడు. పట్టుకుని వాళ్ళు దొరికింది. అక్కడికి వెళ్ళి వాళ్ళు చూసుకుంటుంటే ఆ అబ్బాయి వచ్చాడు. వీడియో తీసుకుంటా అన్నాడు. తీసుకోండి అన్నారు. తీసుకున్నాడు. వీళ్ళు వెళ్ళిపోయిన మూడో రోజు నాలుగో రోజు యూట్యూబ్లో వచ్చింది అది.
వచ్చింది.
మా బండి, నేను పోయిన వారం నా ఇంకో బండి వేసుకొచ్చా స్కూటీ. ఇదే ఈ ప్లేస్లోనే మా బండితో సహా పడింది వీడియోలు. నేను ఇలాగే ఓ గట్టు మీద కూర్చున్నాను మా అబ్బాయి తోగుతుంటే, మేము కూడా పడ్డాం యూట్యూబ్.
తేనె రాయి కానీ ఇది.
ఏంటంటే
మరి వర్షాలు పడినప్పుడు రావచ్చు కానీ వర్షాలు పడినప్పుడు బాగా దొరుకుతాయి అంటున్నారు కదా అందరూ. అదొకటి ఉంది కదా. మళ్ళీ
ఇప్పుడు
వాటర్ వస్తే బండి
ఫోటో లేదన్నా, సెల్లు ఆయన సెల్లులో ఉంది కానీ అది సెల్లు రిపేర్ అయితే రిపేర్ షాప్లో ఇచ్చాడు.
ఫోటో ఏం పెట్టుకోలేదన్నా సెల్?
లేకపోతే అది చూపించేవాళ్ళం, కంపల్సరీగా చూపించేవాళ్ళం.
చూద్దాం అనుకుంటే కుదరట్లే, ఎవరి దగ్గర సరైన వదిన అది కనపడతలే. అన్నీ తేనెరాళ్ళు ఇవే కనపడుతున్నాయి కానీ సరైనది ఆడని దొరికిద్దాం చూద్దాం అనుకున్నంటే
మేము కష్టపడితే దీంట్లో దొరికిద్ది అన్న
గట్టి కష్టపడితే
కంపల్సరీగా.
ఓర్పుగా ఉండాలా.
ఓర్పు కావాలి ఖచ్చితంగా. అవును,
అది
ఇది కనుక వైట్ ఉంటే గుంటలో కంపల్సరీ పడింది.
అలా మట్టా ఇంకా రెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంటే ఇంకా నీకు అర్థమవుద్దిగా.
ఇక్కడే ఇప్పుడు పైన ఇల్లు ఉన్నాయి చూసారా వచ్చే దారిలో మీరు?
పాత పడిపోయినాయి, కూలిపోయినాయి
పాత ఆ ఇల్లులు. ఆ పాయింట్లో మా బావమరిది వాళ్ళ షడ్డుగుడు వాళ్ళంతా తోవారు. మా బావమరిది వాళ్ళ షడ్డుగుడికి రెండు దొరికినాయి.
అక్కడ
లక్ష డెబ్బై లక్ష డెబ్బైకి అమ్మాడు.
అమ్మే అమ్మే వాళ్ళు దొరికినట్టే కనపడతలేదు.
అది పైకి
ఇంకా అది పైకి చెప్పారులే, ఇంకా సైలెంట్గా వచ్చి కాంటాక్ట్ చేస్తారు. అలా చూడాలా. ఇప్పుడు ఏమర్థమైంది అన్న దాంట్లో?
నుంచి ఇటు మొత్తం క్లారిటీగా ఉండాలి. అదిగో తెల్లగా కనబడుతుంది.
దాని లోపల ఉంది కదా కొంచెం, ఏంది అది మిరప అంటారు దాన్ని,
లైటింగ్
లైటింగా?
లైటింగ్ వచ్చింది కాదులే,
లైటింగ్ రావాలా?
ఇంకా రావాలా?
వచ్చేసింది బయటికి. ఇట్లా పెడితే వచ్చేసి
లోపల తెల్లగా ఏమైనా ఉండాలన్నా?
అది సిగరెట్ పెట్టినైనా
ఆ తెల్లది ఉంటుంది సిగరెట్ పెట్ట లోపల తెల్లది.
తెల్లది స్టీల్ కోటింగ్
స్టీల్ కోటింగ్ ఉండిద్ది,
స్టీల్
అవును,
అలా ఉంటుంది.
లోపల రౌండ్ ఉండిద్ది
మొత్తం అసలు రాయి మొత్తం
ఉండిద్ది, కోణాలుగా ఉండిద్ది,
రాయి మొత్తం అట్లా ఉంటుంది.
అట్టాగే ఉంటుంది.
సిగరెట్ పెట్ట లోపల ఎంత కలర్ ఉంటుంది వైట్.
సేమ్ అదే. ఆ కలర్ ఉన్నా కానీ అటు నుంచి ఇటు మనిషి కూడా కనపడతాడు.
వచ్చి దగ్గర వంద కోట్లు వస్తాయి ఖాయం అయితే.
అది కనుక వజ్రం అయితే మాత్రం రెండు కోట్లు దాకా వస్తాయి.
ఆ సైజు మూడు కోట్లు.
అదే పని మీద చేస్తూనే ఉండాలి సాధన.
చేయకపోతే తప్ప
ఇక్కడ దొరుకుతున్నాయి అనడానికి ఉదాహరణ వాళ్ళే. అదిగో ఆ ముగ్గురు పోయిన వారం వాళ్ళకి దొరికింది, మేము
మీరు ముగ్గురు
దొరికింది మేము ఉన్నాంలే, మేము కట్ట మీద ఉన్నాం.
కళ్ళారా చూసాం.
ఇక్కడ కూడారు
అందుకు మళ్ళీ
అది ఇలాగే వైట్గానే ఉంది.
తీసుకుని వెళ్ళిపోయారు.
వాళ్ళు ఎంతకమ్మలేరు
అరవై వేలకు అమ్మారు.
మళ్ళీ నీళ్ళ తడారిపోతే మళ్ళీ మామూలుగా
ఏం అవసరం లేదు, నీళ్ళలో పడితే చాలు.
తెల్లరాయే.
తెల్లరాయి
అదే.
నీళ్ళలో పెట్టి చూడటమే.
ఇలా తిండి తిప్పలు మానేసి టైంకి నిద్రపోకుండా ఏదైనా దొరుకుతుందనే ఆశతో ఇక్కడ దాకా కొన్ని వందల కిలోమీటర్లు వేల కిలోమీటర్లు దాటుకొని ఇక్కడ దాకా వచ్చి సరైన తిండి కూడా ఉండదు. చూడండి, ముసలి వాళ్ళు ఇంట్లో కూర్చొని రామకృష్ణ అనుకునే వయసులో ఇక్కడికి వచ్చి ఈ వజ్రాలు ఏరుకోవడం, ఆశ ఉండాలి కానీ మితి మీరిపోయిన ఆశ వీళ్ళందరిది కూడా. చూడండి, రాత్రి మగుళ్ళు ఇలా ఇల్లీగల్ ప్లేస్ ఇదంతా కూడా గవర్నమెంట్కి సంబంధించిన ప్లేస్. ఇప్పుడు ఈ ప్లేస్లోకి ఎవరి పర్మిషన్ తీసుకోకుండా వీళ్ళందరూ అయితే వస్తున్నారు. మరి నువ్వెందుకు వచ్చావని మీరు నన్ను అడగొచ్చు. నేను ఒక పని మీద వచ్చా, ఇలాంటివి కాదు. మనం వచ్చింది ఏంటంటే ఒకప్పుడు ఇక్కడ ఇలా ఉండేది, ఏదన్నా exploring చేయడం, హిస్టారికల్ ప్లేస్లు మనం exploring చేయడం, చరిత్రను ఒకసారి బయటికి తీసి అందరికీ చెప్పడం, ఇలాంటిది ఎవరికి మర్చిపోకుండా గుర్తు చేయడం కోసం నేను వచ్చాను. కానీ నాకన్నా ముందు ఎంతమంది ఇక్కడ ఉంటారని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. చూడండి ఎంతమంది ఉన్నారు. వీళ్ళు తెలంగాణ వాళ్ళు ఉన్నారు, ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, రెండు రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ అయితే ఉన్నారు ప్రజెంట్ అయితే. ఇదిగోండి ఈ గుంతలు గుడిసెలు ఇక్కడ స్టే చేస్తారంట రోజులు రోజులు. అదిగోండి ఆడైతే పొయ్యి ముట్టించి దాని మీద ఒక బిందె కూడా పెట్టారు. ఇంకెక్కడ అన్నం కూర వండుకొని తింటున్నట్టున్నారు కూడా. వామ్మో, ఇక్కడ చూడండి గాయస్ ఎంత పెద్ద గుంతో, దగ్గర దగ్గర మనిషి లోతు తవ్వారు, ఆరు అడుగులు ఏడు అడుగులు గుంత తవ్వారు. సో ఎన్ని రోజులు పట్టిందో మరి. ఈ వజ్రాలు దొరుకుతాయో దొరకవో, అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మనకైతే తెలియదు. కానీ అసలు ఒకటి ప్రయత్నం వరకు చేస్తానే ఉన్నారు అందరూ. ఆ కనిపించేది మొత్తం పంతులు గారి చేను అంటారు. అదిగోండి అది కృష్ణానది. వజ్రాలు ఎక్కువగా దొరికేది కృష్ణానదిలోనే. ఇక్కడ చూడండి ఒక అమ్మవారి విగ్రహం అయితే ఉంది. ప్రతి ఒక్కళ్ళు వజ్రాలు దొరకాలని ఇక్కడ దండం పెట్టుకుంటున్నారు. కొబ్బరికాయలు కూడా కొడుతున్నారు చూడండి, మామూలు విషయం కాదు కదా.
చాలా మంది అయితే ఉన్నారు గాయస్, క్రౌడ్ అయితే. సరే మీకు ఇప్పుడు పక్కనే కోళ్ళూరు చూపిస్తా, వెళ్దాం పదండి.
గాయస్, కోహినూరు వజ్రం దొరికిన కోళ్ళూరులో అయితే ఉన్నాము. ఇక్కడే మనకి ఇది ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా బెల్లంకొండ మండలం. సో కోళ్ళూరు చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కృష్ణానదిలో మునిగిపోయి ఉంటది. మన టైం బాగుండి ఈ సంవత్సరం వర్షాలు లేక, అంటే టైం బాగుండడం అంటే వర్షాలు లేవు కదా, ఈ వీడియో తీయడానికి టైం బాగా కలిసి వచ్చింది అంటున్నా. ఓకే, ఇదిగోండి ఊరు మొత్తం ఇప్పుడు బయటపడింది. అయితే ఒకసారి మీకు డ్రోన్ విజువల్స్ ఎలా ఉంటాయో చూపిస్తా. కోహినూరు ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు పక్కనే కృష్ణానది, అది కూడా మనకి డ్రోన్ విజువల్స్ లో కనబడిద్ది, చూపిస్తాను. ఓకే, వెలకట్టలేని సంపద ఇక్కడే దొరికింది. గాయస్ చూశారు కదా, panthulugari chenu అంటారు. కోహినూరు వజ్రం దొరికింది అక్కడే. ఇంకోటి ఏంటంటే చాలా మంది జనం ఎక్కువగా వజ్రాలు దొరుకుతున్నాయని అక్కడికి వస్తున్నారు. కొంతమంది దొరికాయంటారు, కొంతమంది దొరకలేదంటారు, కొంతమంది ఏంటంటే అసలు అంతా ఫేక్ అంటారు కూడా. సో నేను చెప్పేది ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో బండ్లు పెట్టుకొని అంత దూరం పనులు మానుకొని ఇక్కడ దాకా వచ్చి అంత రిస్క్ చేసి మళ్ళీ అడవిలో చాలా బాధపడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. సో చాలా అంటే చాలా టైం వేస్ట్ పనులు ఇవన్నీ కూడా. ఓకే గాయస్, మన ఛానల్ వీడియో చూసే వాళ్ళకి ముందే చెప్తున్నాను నేను, ఖచ్చితంగా ఇటువైపు మీరు కనుక ఆశపడి ఏదో దొరుకుతుందని వజ్రాలని వచ్చారంటే ఇక్కడ ఇది మొత్తం కూడా ఇప్పుడు గవర్నమెంట్ ప్రాపర్టీ. ఇక్కడ ఫారెస్ట్ ఆఫీసర్లు ఉంటారు, ఇంకా కానిస్టేబుల్, పోలీసులు వాళ్ళందరూ వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు మీరు కనుక ఇక్కడ వజ్రాలు ఎరుకుంటా కనిపించారంటే ఖచ్చితంగా మిమ్మల్ని తీసుకెళ్ళిపోతారు, ముందే చెప్తున్నాను. సో ఎవరు ఆశపడి ఇక్కడ దాకా రిస్క్ చేసి రావాల్సినంత అవసరం అయితే లేదు. ఇవన్నీ కూడా పుకార్లే, ముందే చెప్తున్నా. నేనేంటంటే అసలు కోహినూరు వజ్రం ఎక్కడ దొరికింది ఏంటి, ఒక ట్రావెలింగ్ లాగా వచ్చి మీకంతా ఇన్ఫర్మేషన్ మొత్తం అయితే చెప్పాను. ఈ ప్లేస్ ఎప్పుడు కృష్ణానదిలో మునిగిపోయే ఉంటుంది. ఇంకోటి మెయిన్, ఈ సంవత్సరం ఏదో వర్షాలు పడక కొంచెం ఎండిపోయి మొత్తం బయటపడ్డాయి అంతే, ఎప్పుడు వాటర్లోనే ఉంటుంది. సో రావడానికి మాత్రం ప్రయత్నించొద్దు. ఓకే గాయస్, వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.